నమస్తే, welcome to T V four Telugu news. Alluri జిల్లా ముంచంగిపుట్ట మండలం వనుగుమ్మ పంచాయతీలో గల మొక్కపట్ట జంక్షన్ నుండి పెద్ద సిందిపుట్ట వరకు ఉన్న రహదారి మరమ్మతు పనులు చేపట్టాలని పనస గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మహాదేవ్, గణపతి మాట్లాడుతూ రహదారి పెచ్చులుడి గోతులు ఏర్పడి ప్రమాదకరంగా మారాయని, గ్రామ సమీపంలో ఉన్న బ్రిడ్జి శిథిలావస్థలో చేరిందని, అది కూలిపోయే ప్రమాదం ఉందని అన్నారు. సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మించిన తార్ రోడ్డు కావటం, బ్రిడ్జి శిథిలావస్థలో చేరటంతో ఈ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ మార్గంలో వాహనాలు ప్రయాణించి అనేక మంది ప్రాణ ప్రమాదానికి గురవుతున్నారని, ఈ మార్గంలో ఆసుపత్రికి వెళ్లాలన్న అవస్థలు పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తక్షణమే రహదారితో పాటు బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సోండా బుద్ధు, కామేష్, శ్యాము, మోహన్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే చెయ్యాలి. బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే చెయ్యాలి. నా పేరు సాధురాం. మేము ఇప్పుడు పనస గ్రామంలో ఉన్నాము. మార్కెట్ అంటే ఇక్కడ మొక్కపుట్టు నుంచి పెదసిందిపుట్టు వరకు సరైన రోడ్ సౌకర్యం లేదు. రాత్రి ప్రయాణించాలన్నా వెహికల్స్తో ఎటు బయటకు వెళ్ళాలన్నా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్లు అసలు బాగాలేదు. రోడ్లు మెట్టలు తెలిపోయి ఎటు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్లు చాలా సంవత్సరాలు అయింది తయారు చేసి, సైడ్ వాళ్ళు కూడా అన్ని పడిపోయి ఇప్పటికీ ప్రభుత్వం చూసినా స్పందించడం లేదు. మాకు ఈ ప్రభుత్వం స్పందించి మాకు ఈ రోడ్ సౌకర్యం అందిస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. అలాగే రక్షణ గోడ కూడా మాకు ఇప్పిస్తే చాలా బాగుంటుంది. సో దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. కొన్ని వెహికల్స్ కూడా అలా పడిపోయి చాలా ప్రమాదకరమైన విషయాలు కూడా అయింది చాలాసార్లు. దానివలన ఈ సైడ్ వాళ్ళు కూడా కట్టిస్తే బాగుంటుంది. పనస, మాలిపుట్టు, పెద్ద సిందిపుట్టు మేమంతా కలిసి మాట్లాడుకుని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మాకేంటంటే రోడ్డు కావాలి, రోడ్డు వెంటనే శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ బ్రిడ్జిలు కూడా కూలిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. ఏ టైంలో ఏ టైంలో పడిపోతుందో కూడా తెలియదు. చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. గవర్నమెంట్ అందరూ స్పందించాలని కోరుకుంటున్నాం.
ଆମର ଗାଁ ଗାଇକି ପନସା ଗାଁ ରୋଡ ରାସ୍ତା ଆସଲ ଅସୁବିଧା ବାଟ ରାତି ଦିବସ କେ ଦିଲବାର ଲୋକ ଖାଇଟା କେ ନେବାକେ ବେଶୀ ବାନ୍ଧି କାଇ ଗାଡ଼ି ମିଶା ଆଇଲେ ଏତି ଡରି ଗଲାଇନି ଏନ୍ତା ଜାଗା ବୋଲ ନାଇଁ ରାସ୍ତା ବୋଲି ଆଇଲେ କେ ଏ ରାସ୍ତା କେ ଆମକେ ଦରକାର ବୋଲି ଆମର ସରପଞ୍ଚ ଏ ରାସ୍ତା ଗୋଟେ ଦେବ ତ ଆମକେ ସାଙ୍ଗେ ସାଙ୍ଗେ ବୋଲି କହିଲାନି। ଆମକେ ସରକାର ସରକାର ରୋଡ ପାକାଇଛି କି ନାଇଁ? ଆମକେ ରୋଡ ମୁକାଲା ଦେବାର ସେ ଆମକେ ପାନି ଖାଇବାକେ ଅସୁବିଧା। ପନସା ଗାଁ ବେଶୀ ବାନ୍ଧି ଆମେ ମାଇଝି ଲୋକ ଆମେ ଅଶିକ୍ଷିତ ଲୋକ କେନେ କାଇ ଖାଇଟା କହି ନା ଜାନୁ। ପାନି ବୋଲେ ଆମକେ ପାନି ସେ ଆମକେ ରୋଡ ସେ ଦରକାର ମୁକାଲା। ହଁ, ଖାଇବା।